ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ ఒకటవ తేదీ నుండి డిసెంబర్ ఏడవ తేదీ వరకు గల వార ఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి వారికి ఈ వారం పదకొండవ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఈ వారం మీరు రిలాక్స్ గా ఉండకుండా కార్యక్రమాల్లో నిమగ్నం అవ్వాలి. అలాగే బృహస్పతి మొదటి ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం ఆర్థిక పరంగా మీరు వేగాన్ని కొనసాగించడానికి తక్కువ శ్రమ తర్వాత కూడా మంచి లాభాల్ని పొందుతారు. ఇంకా ఈ వారం మీరు అన్ని కార్యకలాపాల్లో పాల్గొనాల్సి ఉంటుంది. ఇది మీకు విశ్రాంతినిస్తుంది. అలాంటి పనులకి దూరంగా ఉండండి. ఇది మీ ఇమేజ్ తో పాటు మీ ఆరోగ్యానికి కూడా హాని కలిగిస్తుంది. ఇంకా మీ మనసులో ప్రతికూల ఆలోచనలు రాకుండా ఉండడం మంచిది. మీ ఖాళీ సమయంలో ఇక్కడ మరియు అక్కడ మాట్లాడే బదులు ఒక పుస్తకం చదవండి లేదా ఉపయోగపడే ఏదైనా పనిని చేయండి. ఈ వారం ఆర్థిక విషయాలకి సంబంధించి మీరు ఊపందుకునేందుకు తక్కువ కృషి చేసిన తర్వాత కూడా మంచి లాభాల్ని పొందుతారు. అలాగే ఈ సమయంలో గ్రహాల స్థానం మీ ఊహించని ఖర్చులు చాలా తక్కువగా ఉంటాయని సూచిస్తున్నాయి. ఇది మీ సంపదని చాలా వరకు నిల్వ చేయడానికి మీకు సహాయపడుతుంది. ఇంకా దగ్గరి బంధువుతో ఏదైనా అవాంఛనీయ సంఘటన ఈ వారమంతా కుటుంబ వాతావరణంలో కలవరానికి గురిచేస్తుంది. ఇది మీ మానసిక ఉద్రిక్తతని పెంచుతుంది. కార్యాలయంలో ఇతరుల పట్ల సంక్లిష్టత మీ మనసులో చాలా సందేహాల్ని కలిగిస్తుంది. దీనివల్ల మీరు ప్రతి ఒక్కరిని సందేహాల కోణం నుండి చూస్తారు. కెరీర్లో మీ వేగాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. ఈ వారం మీకు విశ్వాసం లేకపోవడం కనిపిస్తుంది. మీ సామర్థ్యాల్ని తక్కువగా అంచనా వేయడం, మీ స్వంత కృషి మరియు అంకిత భావంపై విశ్వాసం కలిగి ఉండడంలో తప్పు చేయవద్దని మీకు సలహా. లేకపోతే మీరు మీరే సరైన నిర్ణయం తీసుకోలేరు. అలాగే ఈ వారం మీ వైవాహిక జీవితానికి సంబంధించిన చాలా మనోహరమైన విషయాలు మీ వద్దకి వచ్చినప్పుడు మీరు భావోద్వేగానికి గురి కాకుండా ఉండలేరు. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనుక చూసినట్లయితే మంగళవారం నాడు కేతుగ్రహ కోసం యాగహవనం చేయండి. అలాగే వృషభ రాశి వారికి ఒకటి మూడు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.